హలో అండి, welcome to our channel. మీలో ఎంతమందికి నాన్ వెజ్ పికల్స్ అంటే ఇష్టం అండి? మా ఇంట్లో వాళ్ళైతే ఫుల్గా నాన్ వెజ్ పికల్స్ తింటారు. వాళ్ళ కోసమే నేను స్పెషల్గా మటన్ పికెల్, చికెన్ పికెల్ నేర్చుకున్నాను. బయట 500, 600 పెట్టి కొనుక్కునే బదులు అదే కాస్ట్కి మనం చికెన్ ఆర్ మటన్ తీసుకొని ఇంట్లోనే చేసుకోవచ్చు ఈజీగా. హెల్త్ హెల్త్ ఉంటుంది, అలాగే మనం చేసుకున్నాము అన్న సాటిస్ఫాక్షన్ కూడా మనకు ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మన వీడియో చూడండి. మీరు ఇంట్లో ఇలాగే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే మటన్ తీసుకొని శుభ్రంగా కడిగి సాల్ట్, పసుపు వేసి కుక్కర్లో 7 విజిల్స్ రానివ్వాలి. అంతలో మరొక స్టవ్ ఆన్ చేసి ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, ధనియాలు వేసుకోవాలి. అలాగే అర స్పూన్ మెంతులు, 2 ఇలాచి, 5 లవంగాలు, 1 ఇంచు వరకు చెక్క తీసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. చల్లారబెట్టిన తర్వాత వీటిని మిక్సర్ జార్లో వేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంతలో మటన్ అంతా ఉడికిపోయి ఉంటుంది కదా, మరొక స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని డీప్ ఫ్రై తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఉడికించినటువంటి మటన్ అంతా వేసి గోల్డెన్ కలర్లోకి రానివ్వాలి. వచ్చిన తర్వాత ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోనివ్వాలి. పచ్చివాసన పోయిన తర్వాత తగినంత కారము, ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి పౌడర్ అంతా వేసుకొని మసాలా పౌడరు, అలాగే సాల్ట్ కూడా వేసి 2 మినిట్స్ తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక లెమన్ అంతా పిండి 2 డేస్ తర్వాత ఓపెన్ చేస్తే ముక్క బాగా ఊడింటుందండి. తర్వాత వేడివేడి అన్నంలోకి తీసుకుంటే మటన్ పికెల్ ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చు ఈజీగా.